నిర్మల్లోని బంగాల్పేటలో గల రాజ్యశ్యామలాదేవి పీఠం గురూజీ కృష్ణ స్వామీజీపై వచ్చిన ఆరోపణలు ఖండిస్తూ భక్తులు నిరసనకు దిగారు. పట్టణ పోలీస్ స్టేషన్ ముందు నిరసన చేపట్టి స్వామీజీకి అనుకూలంగా నినాదాలు చేశారు. నిర్మల్ ఆధ్యాత్మికతను పెంపొందించేందుకు స్వామీజీ కృషి చేస్తున్నారని తెలిపారు. స్వామీజీ దేశంలో లేని సమయంలో ఇలాంటి కుట్రలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అనంతరం పట్టణ సీఐ వినతి పత్రంకు అందజేశారు. అసత్య ప్రచారాలు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
భారత్ మాతా కీ భారత్ మాతా.
జరిగి దీంట్లో ఏదైనా ఇంక్రిమినేటింగ్ మెటీరియల్ క్రైమ్ రిగార్డింగ్ ఉంటే మా పై ఆఫీసర్ల ఒపీనియన్ తీసుకొని, అదేవిధంగా సిపి ఒపీనియన్ తీసుకొని ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
నిర్మల్ గడ్డ మీద వెలిసిన మాతా శ్రీ రాజశ్యామల పీఠంలో రాజశ్యామల పీఠం వ్యవస్థాపకులు శివరాజయోగి కృష్ణస్వామి జీపై వచ్చే ఆరోపణలు సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేస్తున్నాయి. కానీ ఆ సోషల్ మీడియాకు ఏమొస్తుందో మాకేం అర్థమైతలేదు. అసలు నిజాలు తెలుసుకొని పెట్టిండ్రా, నిజాలు తెలుసుకోక పెట్టిండ్రా, అది మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఒక నిర్మల్ని ఆధ్యాత్మిక క్షేత్రంగా మార్చాలనేది స్వామి ఉద్దేశం. ప్రపంచ దేశాలన్నీ రేపు నిర్మల్ గడ్డపై ప్రపంచ దేశాలు చూడబోతున్నాయి. దీన్ని ఓర్వలేక ఆ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. దయచేసి మీకు చెప్తున్నాము, ఒకటే విన్నపము, మీరు ఇన్ని రోజులు చేసింది చేసిండ్రు, దాన్ని వెంటనే మేము ఖండిస్తున్నాం. దాన్ని సోషల్ మీడియా నుంచి తొలగి వెంటనే తొలగించాలి. లేదంటే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఏ ఎంత ఎంత దానికైనా పోరాడతాం. మీరు నిజాలు తెలుసుకొని మాట్లాడండి. ఒక